శుక్రవారం ఆ అమ్మవారికి పూజ అయిపోయింది. చక్కగా గేట్ దగ్గరికి రాగానే అటు ఇటు ఆవులు రెండు దూడలు కనపడ్డాయి. చక్కగా ఆవుకి పెడదామని చెప్పి బియ్యము, కందిపప్పు, మినపప్పు అన్నీ వేసుకెళ్ళి చక్కగా బేషన్లో తీసుకెళ్ళి పెడదామని వెళ్ళాను. ఈలోపు మా మేనల్లుడు కూడా నేను వస్తా అత్త అంటే వాడిని కూడా తీసుకుని వెళ్ళాను. ఈ దూడలు కూడా వాటివేనండి ఆవులు. నెక్స్ట్ మళ్ళీ ఇంకో రెండు ఆవులు వచ్చాయండి, వాటికి కూడా పెట్టాను. అటు ఇటు లాక్కుంటున్నాయి బేషన్ అవి. ఒక ఆవు అయితే కంప్లీట్గా పూర్తిగా తినేసింది కూడాను. అయితే ఇక్కడ సమ్మర్లో పల్లెటూరులో ఆవుల్ని బర్రెల్ని చక్కగా రోడ్ల మీద వదిలేస్తారు. ఎందుకంటే పంట పొలాల్లో ఉన్న ఎండిపోయిన గడ్డి అవన్నీ తినేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంట్లో కట్టకుండా చక్కగా రోడ్ల మీద వదిలేస్తుంటారు. అందుకే మనకు పూజ చేసుకునే అవకాశం భలే వచ్చింది వాళ్ళ శుక్రవారం. నెక్స్ట్ తిన్న తర్వాత గోమాత చక్కగా గోమయం కూడా పెట్టేసింది. శుక్రవారం లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టు చక్కగా తీసుకొచ్చేసాను. రేపు దీంతో కల్లాపు చల్లుకోవాలన్నమాట.